ఇందుకూరుపేట మండలంలో ప్రతి అడుగు ప్రజల కోసం కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి పాల్గొని విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రసన్న కుమార్ రెడ్డి మాటలు విడ్డూరంగా ఉన్నాయని ఎద్దేవా చేశారు. 2019 నుండి 2024 వరకు పోలంరెడ్డి శ్రీనివాసులరెడ్డి ఎక్కడకు వెళ్లారని ప్రశ్నించడం విడ్డూరంగా ఉందన్నారు. ఇదే విధంగా మేము తిరిగి ప్రశ్నిస్తే ఎలా ఉంటుందని ఆయన అన్నారు. 2004 నుండి 2019 వరకు ప్రసన్న కుమార్ రెడ్డి కనీసం ఆచూకీ కూడా లేకుండా ఉన్నాడని, అతని కోసం కార్యకర్తలు వాల్ పోస్టర్లు వేసి మరీ వెతికారని అన్నారు. 28వ తేదీ నెల్లూరు టౌన్ లో భారీ బహిరంగ సభలో నారా చంద్రబాబు నాయుడు పాల్గొంటారని, ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
బియ్యంతో పాటు ఆటోలో మీకు ఉప్పు, పప్పు, పంచదార తెచ్చి ఏర్పాటు చేస్తాము. ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా రాబోతున్నాయి. బస్సులు కూడా మీరు ఎక్కడ కావాలంటే అక్కడికి జిల్లాలో వెళ్ళే వెసులు వాళ్ళ అబ్బాయినన్నా, కానీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేయబోతున్నాను. వీళ్ళందరూ ఆశీర్వాదం కోరి రావడం జరిగింది. ఆశీర్వదించండి. గ్రామంలో మనకి ఉన్న మంచినీటి సమస్య ఖచ్చితంగా అధిగమించి ప్రతిరోజు మనకి తాగే మంచినీళ్ళు వచ్చేటాయి. నారా చంద్రబాబు గారు నెల్లూరు పార్లమెంట్ నెల్లూరు టౌన్లో భారీ బహిరంగ సభ రా కదిలిరా అనే పేరుతో ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ప్రజలందరూ కూడా భారీ ఎత్తున భాగస్వామ్యం అవ్వాలని చెప్పి కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా నేను కోరుకుంటున్నాను. ప్రతి దగ్గర నుంచి కూడా మనకు జరుగుతున్న అన్యాయాల గురించి, అలానే మనం పడుతున్న ఇబ్బందుల గురించి, అలానే ఇక్కడ జరుగుతున్న మాఫియాల గురించి, వీటన్నిటి గురించి కూడా మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు గారు మాట్లాడబోతున్నారు. పెద్ద ఎత్తున మనం అందరం కూడా ఆయనకి రిసీవ్ చేసుకొని మన సంఘీభావం తెలియజేయాలని చెప్పి ఈ రోజున కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నాను. ఈ రోజున ప్రతి అడుగు ప్రజల కోసం అనే కార్యక్రమంలో భాగంగా పూర్తిపాలెం గ్రామంలో రావడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా మంచినీటి సమస్య ఎన్నో రోజుల నుంచి ఉంది. గతంలో మనం వాటర్ ట్యాంక్ ఒకటి ఏర్పాటు చేసాం 2018 సంవత్సరంలో. పైప్ లైన్ కొద్ది వరకు లాగాము. తర్వాత ఎలక్షన్ కూడా వచ్చింది, చేపించలేకపోయాము. ప్రభుత్వం ఏర్పడి 4 ఏళ్ల 10 నెలలు కావస్తుంది. కానీ ఇప్పటి వరకు కూడా ఇంకా కూడా మంచినీళ్ళకి రోజు మార్చి రోజు కానీ 2 రోజులకి ఒకసారి కానీ నీళ్ళు వస్తున్నాయని చెప్పి చెప్పడం జరిగింది. చాలా తీవ్రమైన పరిస్థితి ఉంది ఇక్కడ. అలానే వచ్చిన నీళ్ళు కూడా ఉప్పగా ఉన్నాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా నేను మాటిస్తున్నాను, ఇక్కడ హరిజనవాడలో ఒక మినీ వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేస్తాను. అలానే వాటికి అవసరమైన ఫిల్టరేషన్ ప్లాంట్ ఏర్పాటు చేసి నీళ్ళని, మంచినీళ్ళని శుద్ధి చేసి ప్రతి ఇంటికి కూడా తాగే మంచినీళ్ళని ప్రతిరోజు అందించేదానికి నేను ప్రయత్నిస్తానని చెప్పి వీళ్ళందరూ కూడా ఇవాళ మాట ఇవ్వడం జరిగింది. అలానే ఈ రోజున ఇందుకూరుపేట మండలంలో ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇందాక ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ ఆయన పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అలానే పోలంరెడ్డి గారు ఎక్కడికి వెళ్ళారు, 2019 నుంచి కనిపించలేదు అని చెప్పి ఆయన చెప్పడం జరుగుతుంది. అయితే ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మీకు ఏదైనా కంటి చూపు సమస్య ఏదైనా ఉన్నా లేదా మీకు కళ్ళు కనిపించకపోతే మీరు డాక్టర్ని కన్సల్ట్ అయ్యి రాష్ట్రంలో 2018 సంవత్సరము 2018-19 ఎలక్షన్ అయిపోయిన తర్వాత అప్పటి నుంచి కూడా రాష్ట్రంలోనే మొట్టమొదటి గలమెత్తిన నాయకుడు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. అప్పటి నుంచి కూడా ప్రజా సమస్యల మీద, ప్రజలు పడుతున్న ఇబ్బందుల మీద అధికార పార్టీని నిలదీస్తూ ఆయన ముందు సాగుతుంటే నీకు కనిపించట్లేదు. అలానే 2020 సంవత్సరంలో కోవిడ్ వచ్చింది. కోవిడ్ వస్తే ప్రజలందరూ కూడా పని లేకుండా ఇబ్బంది పడుతుంటే పేద ప్రజలకి వాళ్ళందరూ ఈ పనికి లేక ఇబ్బంది పడుతున్నారు, ఆహారానికి ఇబ్బంది పడుతున్నారు అంటే వాళ్ళందరికీ అవసరమైన నిత్యావసర సరుకులు గ్రామానికి మా నాయకులను పెట్టుకొని మేము అందించాము. అలానే కొన్ని చోట్ల వండి భోజనాలు పెట్టించాము. 2020 సంవత్సరం, 2021 సంవత్సరం చేశాము. నువ్వు ఎక్కడికి వెళ్ళావు అప్పుడు? ఎమ్మెల్యేగా నువ్వు ఉన్నావు, నువ్వు ఎక్కడైనా ఎవరికైనా ఏమైనా అందించావా? అలానే ఈ 4 ఏళ్ళగా కూడా నువ్వు ఎప్పుడు ప్రతిసారి ఫ్రైడే రాగానే ఫ్రైడే ఈవినింగ్ నువ్వు వీకెండ్ లాగా ఈవినింగ్ వెళ్ళిపోతున్నావు, అటు చెన్నైకి వెళ్తున్నావు, బెంగళూరుకి వెళ్తున్నావు, హైదరాబాద్కి వెళ్తున్నావు. నీకు అక్కడ ఏం పని? నీకు అక్కడ వ్యాపారాలు లేవు, నీకు వేరే ఏ అప్లికేషన్స్ ఉన్నాయని చెప్పి వాళ్ళ ఇక్కడ ఉన్న ప్రజానీకం అందరూ కూడా అడుగుతున్నారు. నువ్వు కేవలం ఎంటర్టైన్మెంట్ 4 రోజులు ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ మళ్ళీ వీకెండ్ అక్కడికి వెళ్ళిపోయి ఎంజాయ్ చేసి వస్తున్నావు. ఎక్కడికి ఎంజాయ్ చేస్తున్నావు, ఎందుకు వెళ్తున్నావు, ఎవరు కూడా అర్థం కాని వైనము. అలానే మనం చూస్తున్నాం, నేను ఇవాళ అడుగుతాను, నువ్వు అడుగుతున్నావు 2019 నుంచి ఎక్కడ పోయావు. నేను అడుగుతున్నాను, నేను 2004లో మా నాన్నగారు మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయ్యారు. అప్పటి నుంచి నువ్వు 2019 దాకా నువ్వు కనిపించలేదు. మళ్ళీ ఎలక్షన్ ముందు కనిపించావు, అప్పుడేదో కొంతసేపు ఎలక్షన్ తిరిగావు. నువ్వు మధ్య మధ్యలో 6 నెలలకు ఒకసారి, 2004 నుంచి కూడా ఒక 6 నెలలకు ఒకసారి వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టుకొని మళ్ళీ వెళ్ళిపోతావు, మళ్ళీ 6 నెలలు పత్తా ఉండవు. మీ నాయకులు ఏదైనా సమస్య ఉంటే వాంటెడ్ పోస్ట్ ఉంటుంది కదా మనకి, ఏదైతే క్రిమినల్ కోసం పెడతారు చూడండి ఒక పోస్ట్ మోస్ట్ వాంటెడ్ అని, అలా మోస్ట్ వాంటెడ్ ద్వారా మా ప్రసన్న కుమార్ రెడ్డి కనిపించట్లేదు, ఎక్కడున్నారో ఎతికి పట్టుకోండి అని చెప్పి మీ నాయకులందరూ కూడా చెప్పిన పరిస్థితి. అలాంటి నువ్వు ఇవాళ రెడ్డి ఎక్కడికి వెళ్ళాడని చెప్పి అడుగుతున్నావు. పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మొన్న నాకు ఇన్ఛార్జ్ ఇచ్చేదాకా కూడా ప్రజల్లో ఉన్నారు, ప్రజల సమస్య మీద పోరాడుతున్నారు. తర్వాత నేను వచ్చా, నన్ను ఇన్ఛార్జ్గా ఇక్కడ బాధ్యులుగా ఇచ్చారు తెలుగుదేశం పార్టీ బాధ్యులుగా. నేను ఇక్కడ జరుగుతున్న అక్రమాల మీద నేను మాట్లాడుతున్నా, ఇక్కడ నువ్వు చేస్తున్న దందాల మీద నేను నిలదీస్తున్నా. ఇవాళ నువ్వు మా సహజ సంపదల్ని నువ్వు దోచుకుంటున్నావు, దాని మీద నేను నిలదీస్తున్నా. అలానే ఇక్కడ ప్రజలు పడుతున్న సమస్యల మీద నేను నిలదీస్తున్నా. సెల్ఫీ ఛాలెంజ్ చేశా, నీకు కనిపించట్లేదా? నీకు చెత్తవరం అయితే కళ్ళజోడు పెట్టుకోలేదు, కంటి ఆపరేషన్ చేసుకో, లేజర్ ఆపరేషన్, పీడ పోతుంది ఒకటేసారి. ఇవాళ ప్రజలకి మా నియోజకవర్గ ప్రజలకి పడిన పీడ పోతుంది. ఎందుకంటే ఇవాళ నీకు మా కోవూరు నియోజకవర్గ ప్రజలంటే నీకు ఎందుకు ప్రేమ ఉంటుంది? నువ్వు ఇక్కడ పుట్టిన వ్యక్తి కాదు, ఎక్కడో బయట ప్రాంతం నుంచి వలస వచ్చావు. మా ప్రాంతం ఎమ్మెల్యే, మా ప్రాంత ప్రజలు నీకు అవకాశం కల్పిస్తే 6 సార్లు ఎమ్మెల్యే అయ్యావు. ఏమన్నా కొద్దిగా నువ్వు ఏదైనా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేసావా? ఈ ప్రజలకి ఏమైనా అండగా ఉన్నావా? లేదు. కేవలం దోచుకోవడము, వచ్చారా గడప గడపకి వచ్చా, ఎక్కడెక్కడ కొండ ఉంది ఇక్కడ రేపు లేపేయడం. ఇవాళ ఇంకో రోజు ఇంకో దగ్గరకు వచ్చాడా, మినగల్లు గ్రామానికి వచ్చాడా, పాలతిప్పు ఉంది, పాలతిప్పు కనబడింది, మరుసటి రోజు పాలతిప్పు మాయమైపోయింది. మళ్ళీ జొన్నవాడికి వెళ్ళాడు, జొన్నవాడి మీద కంటక తిక్కన్న చేసిన పోరాటం చేసిన తిప్పుంటే ఒకవైపు గొరిగేశాడు, మొత్తం గొరిగేశాడు. ఎక్కడైతే ప్రసన్న కుమార్ రెడ్డి కన్ను పడుతుందో, ఏ గ్రామానికి అయితే వచ్చాడో అక్కడ ఉన్న సహజ సంపదలన్నీ కూడా దోచుకోబడుతున్నాయి. ఇవన్నీ కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా జరుగుతున్నాయని ఇవాళ ప్రజలందరూ కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా రేపు ఓట్ల రూపాన ఎవరు అందుబాటులో ఉన్నారో, ఎవరు అందుబాటులో లేదు, ఎవరు దోచారో ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా ఓట్ల రూపాన చెప్పబోతున్నారు. ఖచ్చితంగా ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఓడిపోబోతున్నారు. ఆయనకి ఏదైతే గతంలో 2004లో ఓడిపోయారు, 2014లో ఓడిపోయారు, రేపు 2024లో నా చేతి మీద ఓడిపోబోతున్నాడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు. తర్వాత మా నియోజకవర్గ ప్రజలకి చేయాల్సిన ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు నేను చేసి చూపిస్తానని చెప్పి ఈ రోజున ప్రసన్న కుమార్ రెడ్డి గారు హితవు పలుకుతూ.